థాలసేమియాతో బాధపడుతున్న చిన్నారులకు నెల్లూరు రెడ్ క్రాస్ అండగా ఉందన్నారు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. చిన్నారులకు ప్రతి నెల ఉచితంగా బ్లడ్, మందులు అందిస్తున్నామన్నారు. రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో గడిచిన 2 సంవత్సరాల్లో 10 మంది చిన్నారులకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించామన్నారు. మొత్తం 13 ప్రాజెక్టులను రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని వెల్లడించారు చంద్రశేఖర్ రెడ్డి.
రెడ్ క్రాస్కి సంబంధించి 13 ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి. ప్రతి ప్రాజెక్టు కూడా ప్రజలకి, ప్రధానంగా పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేసే ఆలోచనతో ప్రారంభమైనటివే. అందులో ప్రధానంగా తలసేమియా యూనిట్. ఈ తలసేమియా యూనిట్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. పుట్టుకతోనే కొన్ని జన్యు సంబంధమైనటువంటి సమస్యలతో వారికి ఆ తలసేమియా ప్రాబ్లం ఉంటుంది. ఈ సమస్య ఉండే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి కూడా జీవించినంత కాలం ప్రతి నెల కూడా సుమారుగా ప్రతి నెల కూడా వారికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్, రక్త మార్పిడి అన్నది చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటేనే వారికి జీవితం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో రెడ్ క్రాస్ ద్వారా వారందరికీ కూడా ఉచితంగా బ్లడ్ కాంపోనెంట్స్ని ఇవ్వడం, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయడం, వారికి భోజనాలు కానీ వారికి మెడిసిన్స్ కానీ ఇవన్నింటినీ కూడా వారందరికీ కూడా ఉచితంగా చేయడం కూడా జరుగుతూ ఉంది.